గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరలో కొత్త హౌస్ వచ్చిందండి. హౌస్ వచ్చేసి ఒకటి పాయింట్ అరవై ఐదు సెంట్స్ ఉంటుందండి. సెంటున్నర కొద్దిగా ఎక్కువ ఉంటుంది. గుత్తి పెట్రోల్ బంక్ మిస్టర్ రెడ్డి దగ్గరలో ఈ హౌస్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి ఈ హౌస్ చాలా ఉపయోగపడుతుందండి. హౌస్ లోపలికి వెళ్ళగానే హాల్ చూడొచ్చు. ఇది ఇది టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఇది కిచెన్ ఉంది, కిచెన్ ప్లాట్ఫామ్, దేవుని మందిరం కూడా అందులోనే ఉంటుంది. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది సెంటున్నర కొద్దిగా ఎక్కువ ఉంటుంది. విశాలమైన హాల్ చూడొచ్చు. సెంటున్నరలో కూడా టూ బిహెచ్కే బాగానే వచ్చిందండి. పిఓపి కూడా చూడొచ్చు మీరు. ఇది సెకండ్ సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ వస్తుందండి. పద్దెనిమిది నలభై size, west face. Owner price వచ్చేసి owner price forty six lakhs చెప్తున్నారండి. వెస్ట్ ఫేస్ ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుందండి. హౌస్ నచ్చిన వాళ్ళు కింది నెంబర్ కాల్ చేయండి.